ఆహారం విషయంలో ఏవి పడితే అవి తినకూడదని మన పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. ముఖ్యంగా ఒకేసారి కొన్ని ఆహార పదార్థాలు కలిపి తింటే ఆరోగ్య సమస్యలు వస్తాయని అంటుంటారు. మరీ ముఖ్యంగా పొట్లకాయ, గుడ్డు కలిపి వండకూడదు, తినకూడదు అని మన పెద్దలు చెప్తారు. ఆ రెండు కలిపి వండి తింటే విషమవుతుందని అంటుంటారు. ఇలా పాయిజన్ అవుతుందన్నది నిజమో కాదో తెలియదు కానీ ఎందుకైనా మంచిది అని ఎవరూ ఆ రెండింటినీ కలిపి వంట చేసే సాహసం చేయరు. ఆ రోజు గుడ్డు కూర తింటే పొట్లకాయ దూరంగా పెడతారు. అయితే ఇది ఎంతవరకు నిజం? పొట్లకాయ, గుడ్డు కలిపి వండితే విషంగా మారుతుంది అంటుంటారు. కానీ అది పూర్తిగా నిజం కాదు. కొన్ని ఆరోగ్య సమస్యలు ఉన్నవారికి మాత్రమే ఇలాంటి కాంబినేషన్ వంటకం తింటే ప్రాబ్లం వస్తుంది. ముఖ్యంగా గ్యాస్ట్రిక్ సమస్యలు ఉన్నవారు ఈ కాంబోకు దూరంగా ఉండటమే మేలు. ఏదైనా ఆహార పదార్థాల్ని కలిపి వండుతున్నప్పుడు అవి రెండు ఒకే సమయంలో డైజెస్ట్ అయితే ఎలాంటి సమస్య ఉండదు. పొట్లకాయలో నీటి శాతం చాలా ఎక్కువ కాబట్టి ఇది వెంటనే జీర్ణమవుతుంది. కానీ కోడిగుడ్డులో చాలా రకాల ప్రోటీన్స్, పోషకాలు, మాంసకృతులు, కొవ్వు వంటివి ఉంటాయి. దీంతో గుడ్డు జీర్ణం అవటానికి కాస్త సమయం పడుతుంది. ఈ రెండూ కలిపి తింటే జీర్ణ వ్యవస్థలో పలు యాసిడ్లు రిలీజ్ అయి గ్యాస్ట్రిక్ ట్రబులు తదితర సమస్యలు వస్తాయి. కొందరికి కడుపులో మంట కూడా ఉంటుంది. ఈ సమస్య అందరికీ వస్తుందని చెప్పడానికి లేదు. జీర్ణశక్తి ఎక్కువగా ఉన్నవారికి ఎలా తిన్నా కూడా ప్రాబ్లం ఉండదు. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. వీటిని అనుసరించే ముందు మీ వైద్యుల సలహా తీసుకోవటం మంచిది.